Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు జీపీఓకి సంబంధించినటువంటి నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. ఇది ఒక ఒకంత ఆశ్చర్యానికి కూడా గురి చేయడం జరిగింది. అంటే ఈ నియామక ప్రక్రియ అనేటువంటిది ఎలా చేస్తారనేటువంటి దానికి ఒక ఆశ్చర్యంగా ఉండడం జరిగిందనమాట. అది ఈ వీడియోలో మీకు చర్చించడం జరుగుతుందనమాట అండి. అలాగనే ఈ నెలలో రిలీజ్ రిలీజ్ అయ్యేటువంటి పోస్టింగ్స్ లేకపోతే నోటిఫికేషన్స్ అనేవి వీడియో చేయడం జరిగిందనమాట. మీరు ఇంకా వీడియో చూడనట్లయితే కనుక ఆ వీడియో చూడండి. అందులో మీకు డీటెయిల్డ్గా ఏవేవి నోటిఫికేషన్స్ వస్తాయనేటువంటి ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. అందులో ఈ GPO కూడా ఎందుకు వస్తుంది అనేటువంటిది కూడా తెలపడం జరిగింది అనమాట. అయితే మనం ఏమాత్రం నేర్చుకోకుండా కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. అయితే కంటెంట్లో చూసుకోండి, త్వరలోనే జీపీఓల నియామకం అని చెప్పేసి ఆర్టికల్ మనకు రావడం జరిగింది. ఓకే, దీంతో వర్క్ సేఫ్. అయితే రెవెన్యూ సంఘాలతో ccgla భేటీ జరిగినట్లుగా తెలపడం జరిగింది. ఎందుకంటే నోటిఫికేషన్ కూడా జీపీఓల నోటిఫికేషన్ ccgla ద్వారానే చేస్తున్నారు. సో ఇది ఒకటి పక్కన పెట్టేసండి. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామాలు ఉంటే మూడు వేల ఐదు వందల ఎంపిక వీళ్ళు పాత వీఆర్ఓలు వీఆర్ఏలను ఎంపిక చేయడం జరిగింది. ఓకే, ఇది కూడా పక్కన పెట్టేసండి. మిగిలిన పోస్టులపై భర్తీపై చర్చలు జరిగింది. ఈ చర్చలు అనేటువంటిది చాలా ప్రాధాన్యత అనేటువంటి తీసుకోవడం జరిగింది అనమాట. అంటే వాళ్ళు ఏ రకంగా చర్చించారు అనేటువంటిది మీరు ఈ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక మీకు చాలా ఆశ్చర్యం అనేటువంటిది మీకు కలుగుతుందన్నమాట. అంటే ఈ రకంగా కూడా చేస్తారా అనేటువంటిది కూడా మీరు చూసుకోవచ్చు అనమాట. పాత వీఆర్ఏలు వీఆర్ఓల్లో మరి కొందరికి ఛాన్స్ ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. పో మిగిలిన పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్. అంటే ఈ రెండు పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఈ రెండు పాయింట్స్ అనేటువంటిది ఇంపార్టెంట్. ఈ రెండు పాయింట్స్ సంబంధించినటువంటి నియామకం అనేటువంటిది ఇప్పుడు నేను మీకు తెలుపుతాను అనమాట అండి. ఇందులో చూడండి, అరవై ఒక్క ఏండ్లు దాటిన వీఆర్ఏల వారసులకు ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి డిప్యూటీ కలెక్టర్ల సంఘం ఆదేశించి, అంటే వాళ్ళు జరిగినటువంటి నిన్న జరిగినటువంటి ccgla డైరెక్ట్ చైర్మన్ తోటి, అదే రకంగా మన ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి గారితో జరిగినటువంటి ఈ సంభాషణలో చూసుకున్నట్లయితే కనుక ఇది వచ్చింది. ఇది ఒక అంటే ఈ కన్ ఈ కాంటెక్స్ట్ అనేటువంటిది యూజువల్గా ఎవరి ఎవరు అనుకుని ఉండవు అనమాట. అందులో చూసినట్లయితే అరవై ఒక్క ఏండ్లు దాటిన వీఆర్ఏలకు ఎవరైతే ఉన్నారో వారికి కుమారులు కానీ కుమార్తెలు కానీ వారు వారసులు ఎవరైతే ఉన్నారో వారికి ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది అనమాట అండి. అంటే అరవై ఒక్క ఏండ్లు దాటినటువంటి వారు వీఆర్ఓలో వీఆర్ఏలో వారసుల సైతం జీపీఓలుగా అవకాశం కల్పించాలని రెవెన్యూ సంఘాలు విజ్ఞప్తి చేశాయి. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక ఆల్రెడీ అంటే already three thousand five hundred posts and three thousand four hundred అనుకోండి. ఈ పోస్టులు అనేటువంటిది ఆల్రెడీ మన పాత జీపీ వీఆర్ఓలు వీఆర్ఏలు తీసేసుకున్నారు. సో పక్కన పెట్టేసండి. ఇప్పుడు మిగిలిన ఏదైతే ఏడు వేల పోస్టులు ఏవైతే ఉన్నాయో అనుకుంటున్నామో ఈ ఏడు వేల పోస్టులకు కూడా వీళ్ళ యొక్క పాత వీఆర్ఓలు అరవై ఒక్క ఏళ్ళు దాటిన వీఆర్ఓ వీఆర్ఏల వారసులను తీసుకోవాలంటే సో వాళ్ళను కూడా వీళ్ళు సర్దుబాటు చేస్తే ఇంకా మిగతా పోస్టులు అనేటువంటిది ఎన్ని రావచ్చు మనం అది చెప్పలేము. సో అంటే ఏడు వేల పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది రాదు. సో ఇది రాకపోగా ఇంకా ఇంకా కొన్ని ఇంపార్టెంట్ చూసుకోండి. ఇక్కడ స్పౌస్ మెడికల్ గ్రౌండ్స్ బదిలీలకు కూడా ఓకే చెప్పారు. అంటే ఎంపికైన జీపీఓలకు నాలుగైదు రోజుల్లో ఉత్తర్వులు ఇస్తామని చెప్పేసి ccgla లోకేష్ కుమార్ గారు తెలియజేయడం జరిగింది. ట్రెసా అధ్యక్షుడైనటువంటి వంశీధర్ రెడ్డి గారు, గౌతమ్ కుమార్ గారు స్పౌస్ మెడికల్ గ్రౌండ్స్ బదిలీలకు కూడా అంగీకరిస్తూ వారిని వారి సొంత జిల్లాలకు కేటాయించాలని చెప్పి విజ్ఞప్తిని కూడా సానుకూలంగా స్పందించారని చెప్పి తెలపడం జరిగింది. పని ఒత్తిడి కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి జూనియర్ అసిస్టెంట్లకు కూడా భూభారతి సదస్సులో దరఖాస్తులను, ఎంక్వైరీలను జిల్లా కలెక్టర్ ఇస్తామని చెప్పేసి లోకేష్ కుమార్ గారు తెలపడం జరిగింది అనమాట. అండ్ సో ఎవరెవరు వారి వారి సొంత జిల్లాలకు పంపించేసేటువంటి, అంటే ఇప్పుడు సే సపోజ్ ఒకవేళ ఇందులో ఉన్నటువంటి వారికి స్పౌస్ మెడికల్ గ్రౌండ్స్ దీన్ని బట్టి చూసుకున్నట్లయితే కనుక వాళ్ళు ఒకవేళ వాళ్ళ సొంత జిల్లా వాళ్ళది సే సపోజ్ మేడ్చల్ మల్కాజ్గిరి అనుకోండి, వారు ఉంటున్నది ఒకవేళ హైడ్ మన ములుగు డిస్ట్రిక్ట్స్ అనుకోండి, వాళ్ళకు వాళ్ళకు వచ్చిన జాబ్ వచ్చి ములుగు డిస్టిక్ వచ్చింది, కాకపోతే వాళ్ళకి ఓన్ డిస్టిక్ వచ్చేసి మేడ్చల్ మల్కాజ్గిరి. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వారిని వారి సొంత జిల్లాలకు బదిలీ చేస్తున్నారు. ఇది కూడా మంచి శుభ ప్రమాణంగా పరిణామంగా మనం తెలపచ్చు అనమాట. ఎందుకంటే వాళ్ళ యొక్క సరౌండింగ్స్లో వాళ్ళు ఉండేటట్లుగా చేయడం జరిగింది. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక సో అట్లా చేసిన తర్వాత అయితే ఇప్పుడు దీని దీంతో ఏంటవుతుంది ఏమవుతుందంటే పోస్టింగ్స్ అనేటువంటిది అంటే డిస్టిక్ వైజ్గా ఇచ్చినటువంటి పోస్టింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోస్టింగ్స్లో చేంజెస్ అనేటువంటి జరుగుతాయి అనమాట. ఎందుకంటే ఎవరు వారి పోస్టులకు వారి వారి జిల్లాల్లోకి వెళ్ళిపోయేటువంటి వెసులుబాటు కలిగిస్తున్నారు కాబట్టి సో వారి వారి జిల్లాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే వీళ్ళు రావడం ద్వారా ఆ పోస్ట్ అనేటువంటిది భర్తీ అవడం అవడం జరుగుతుంది. సో ఒక పోస్ట్ తగ్గుతుంది. అట్లా ఇట్లా సర్దుబాటు చేస్తున్నారు కాబట్టి ఇది ఇది ఒక అందుకు మంచిదే. కాకపోతే ఏంటంటే యూజువల్గా మనం చూసినట్లయితే కనుక డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఉన్నటువంటి ఇది తగ్గిపోతాయి అనమాట. ఇది ఒక వంతుకు మంచిదే, కానీ కాకపోతే ఇది ఉంది చూసారా, ఇది అనేటువంటిది కొంచెం ఆలోచించాల్సినటువంటి విషయం అనమాట. సో దీని ద్వారా మనం చూసుకున్నట్లయితే కనుక ఎన్ని పోస్టులు అనేటువంటిది అంటే అభ్యర్థులు వాళ్ళ వారసులు ఎవరైతే ఉంటారో వారికి ఒకవేళ ఇచ్చినట్లయితే కనుక ఇంక మనకి విఆర్ఓలకు సంబంధించినటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఇంకా పోస్ట్ అనేటువంటిది క్రంచ్ అయిపోతుంది. క్రంచ్ అయిపోయి చాలా తక్కువ పోస్టులు అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. సో అట్లా జరుగుతుంది కాబట్టి సో ఈ ఆలోచన అనేటువంటిది ఒకందుకు మంచిది అని అనుకోవాలనుకుంటే అంటే విఆర్ఓ విఆర్ఏలకు సంబంధించినటువంటి వారసులు చూసుకున్నట్లయితే ఇది ఒక కొంతకు మంచిదేనండి. కాకపోతే ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్ గురించి జాబ్స్ గురించి చూస్తున్న వారికి చూసుకున్నట్లయితే కనుక ఇది మంచిది కాదనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నటువంటి పోస్టుల్లోనే సర్దుబాటు చేసేసాము, ఇక మిగతా పోస్టులు ఇచ్చేస్తామని చెప్పేసి ఆల్రెడీ ఎప్పటి నుంచో దీనికి సంబంధించిన డిస్కషన్స్ అనేటువంటి జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ ఆ సెవెన్ థౌజండ్ పోస్టులకు సంబంధించినటువంటి దాంట్లో మా మా జిల్లాలు ఇన్ని ఉన్నాయని చెప్పేసి ఆస్పిరెంట్స్ దాన్ని ఆశిస్తూ వాళ్ళు ప్రిపరేషన్ అనేటువంటి కూడా స్టార్ట్ చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఇప్పుడు మళ్ళీ అది కూడా కాదు, ఇంకా కొన్ని ఇంకా పోస్టులు తగ్గుతాయంటే ఇక నిరుద్యోగుల నిరుత్సాహం అనేటువంటిది ఉంటుందన్నమాట. సో వీఆర్ఏలను ఇతర డిపార్ట్మెంట్లో బదిలీ చేసేటువంటి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇక ఇట్లా కా ఇట్లా అయిపోయిన తర్వాత మిగిలిన GPO పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేయాలని చెప్పి తెలపడం జరిగింది. అయితే వీఆర్ఏలను ఇతర డిపార్ట్మెంట్లో సర్దుబాటు చేసే బదులు మృతి చెందిన వారి కుటుంబాల్లో కారుణ్య నియామకాలు కూడా చేపట్టాలని చెప్పేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది అనమాట అండి. ఇది కూడా వెల్ అండ్ గుడ్. సర్దుబాటు సమయంలో ఇతర జిల్లాలకు పంపినటువంటి పూర్వ వీఆర్ఏలు సొంతం సొంత జిల్లాలకు, సో ఇది కూడా నో ప్రాబ్లం అనమాట అండి. కాకపోతే ఏంటంటే ఈ ఒక్కటి దాని మీద కొంచెము అంటే యూజువల్గా చూసుకున్నట్లయితే మంచిదే, కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్లో చూసుకున్నట్లయితే కనుక ఇదంతా ఓకే కాదేమో అని అనిపిస్తుంది. సో అంటే ఇక ఫైనల్గా ccgla వాళ్ళు డి డిసైడ్ చేస్తారు what is what అనేటువంటిది. సో ఇదనమాట అండి ఈరోజు ఉన్నటువంటి త్వరలో జీపీఓల నియామకం అనేటువంటి ఆర్టికల్కి సంబంధించినటువంటిది. అయితే హోప్ చూద్దాం అంటే మనకి ఇప్పుడు వీరికి సంబంధించినటువంటి three thousand four forty four fifty four members ఎవరైతే ఎంపికైనటువంటి వారు ఉన్నారో వాళ్ళకి పత్రాలు ఇస్తారు, వారికి అంటే అపాయింట్మెంట్ లెటర్స్ అనేటువంటిది ఇస్తారు. సో అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చినప్పుడు మనకి ఒక డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట అండి. సో అప్పుడు అప్పుడు నోటిఫికేషన్స్ ఇస్తారా, లేకపోతే ఇట్లా వీరికి వారసులకు కూడా ఇచ్చేటువంటి ఛాన్స్ ఏమైనా తీసుకుంటారా అంటే ఇది జస్ట్ అభ్యర్థన. కాకపోతే ఈ అభ్యర్థన ఒకవేళ తీసుకున్నట్లయితే కనుక కొంచెం పోస్టింగ్స్ అనేటువంటి తగ్గుతాయి కాబట్టి యువతలు కొంచెం నిరుత్సాహం అనేటువంటిది వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో దాన్ని బేస్ చేసుకుని చెప్పడం జరిగింది అనమాట. అండ్ హోప్ ఎనీవే మనకి జీపీఓలకు సంబంధించిన నియామకం అనేటువంటిది వస్తుంది అనేటువంటి ఆర్టికల్ ఇది ఆల్రెడీ నేను దీనికి సంబంధించి వస్తుందని చెప్పేసి నిన్నటి వీడియోని చెప్ప తెలపడం జరిగింది. మీరు ఇంకా చూడకున్నట్లయితే తప్పకుండా వీడియో చూడండి. హోప్ ఇదనమాట అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఇప్పటివరకు ఈ వీడియో చూసినట్లయితే thanks for watching the video. ఇంకా ఇటువంటి కంటెంట్స్ మీకు కావాలనుకున్నట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. అందులో మీరు ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధంగా డౌట్ ఉన్నా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members latest ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.